Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిన్న ఏం వ్లాగ్ తీయలేదు. నిన్న మార్నింగ్ కుకింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా నేను కెమెరా అది సెట్ చేసుకోలేదు. అంటే స్టార్ట్ చేద్దాం అన్నటికి గ్యాస్ అయిపోయింది. ఇంకా నిన్న ఏం చేయలేదు. ఇంకా సండే వీడియోస్ ఉంటే ఇంకా నిన్నే అవి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంకా అందుకే నైట్ 5కి వచ్చింది గ్యాస్. ఇంకా నైట్ కూడా ఇంకేం తీయలేదు అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ నుంచి ఇది మాట. ఇది ఈరోజు ట్యూస్డే కదా, ట్యూస్డే నుంచి ట్యూస్డే వీడియో ఇది. అయితే చుక్కకూర పప్పు చేస్తున్నాను. మా పాప నైటే చెప్పేసింది వామ్ రైస్ చేయమని. వామ్ రైస్ మా అబ్బాయి తినడు, వాడికి ఇష్టం ఉండదు. జీరా రైస్ అంటే ఇష్టమే కానీ వామ్ రైస్ ఇష్టం ఉండదు వాడికి. ఇంకా అందుకని చెప్పేసి వాడి గురించి కొంచెం రైస్ పెట్టేశాను. ఇంకా చుక్కకూర పప్పు వండుతున్నాను. మా అమ్మాయికి అయితే వామ్ రైస్ చేయాలి, ఇడ్లీ చేయాలి, పచ్చడి చేయాలి. పచ్చడి నేను ఒక ఫ్రెండ్ దగ్గర తిన్నాను ఒకసారి, కానీ తన దగ్గర నాకు ఆ రెసిపీ తెలియలేదు. అది నేను మొన్న యూట్యూబ్లో చూసాను అనమాట. అది తమిళనాడు స్టైల్ రెసిపీ చట్నీ. అదైతే చూపిస్తాను మీకు ఫుల్ ఫిక్స్డ్గా. ఒకవేళ అర్థం కాకపోతే నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను, ఓన్లీ పికిల్ చేస్తాను. ఇప్పుడైతే చట్నీ, పికిల్ కాదు చట్నీ, ఇడ్లీ చట్నీ అదైతే ఈరోజైతే చేద్దాం అనుకుంటున్నాను. ర్యాండమ్గా చూపిస్తాను, మీకు తెలియకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, నేను మళ్ళీ మీకు వివరంగా చెప్తాను. ఓకే, అదైతే మాత్రం సాంబార్, పప్పు లేకుండా సాంబార్ చేయడం.
దాన్ని ఏమంటారంటే పప్పు లేకుండా
కానీ అది చట్నీలాగా వాడుకోవచ్చు, ఇడ్లీ సాంబార్ లాగా అది ఇంకా పలచగా చేసుకుని సాంబార్ ఇడ్లీలా తినొచ్చు. పప్పు అది సాంబార్ అనే అంటారు. అంటే ఇడ్లీ సాంబార్లో ఎక్కువ రెస్టారెంట్ హోటల్లో అది అలాంటివి వాడతారు. ఇక్కడ కాదు, తమిళనాడు సైడు. అదైతే అది కొంచెం చిక్కగా చేసుకుంటే పచ్చి చట్నీ అవుతుంది, కొంచెం పలచగా చేస్తే సాంబార్ అవుతుంది అన్నమాట. సేమ్ అదే రెసిపీ. అదైతే మీకు చూపిస్తాను. పక్కనైతే రైస్ అవుతుంది, మా అబ్బాయి గురించి రైస్ పెట్టాను. వాడికి పప్పు చుక్కకూర వండుతున్నాను. అంటే మా అందరికీ పప్పు చుక్కకూర వండుతున్నాను. వాడి మట్టికి పెట్టాను రైస్, మధ్యాహ్నం మళ్ళీ వండుతాను. వాడికైతే శనగలు బాయిల్ చేస్తున్నాను. మల్టీగ్రెయిన్ శనగలు, మొత్తం అన్ని శనగలు, పల్లీలు, శనగలు, పెద్ద శనగలు, చిన్న శనగలు, పెసలు, బొబ్బర్లు అన్నీ కలిపేశాడు. అవన్నీ half KG half KG half KG తీసుకున్నాం, మొత్తం అన్నీ కలిపేసి పెట్టుకున్నాడు. ఆ శనగలు మాట రోజు ఒక 2 గుప్పులు అయితే నానబెడుతున్నాను. అవైతే ఒక 2 విజిల్స్ వేపేస్తాను. దాంట్లోకి కీర అవన్నీ కట్ చేయాలి తర్వాత. ఫస్ట్ అయితే మాత్రం పప్పు చుక్కకూర అయితే అయిపోతుంది. ఆ మూత తీసేసి ఇంకా దీనికి విజిల్ పెట్టేస్తాను. ఇది కూడా ఒక 2 విజిల్స్ వేపించేస్తే ఇంకా శనగల పని కూడా అయిపోయినట్టే. ఒక పక్క రైస్ అయితే అవుతుంది, ఒక పక్కన అయితే పప్పు అయితే అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు శనగలు వెనకాల స్టవ్ మీద పెట్టేసి ఇంకా పప్పు తాలింపు పెట్టేసుకుంటాను. పచ్చడికి రెడీ చేసుకోవాలి.
యాక్చువల్గా అయితే ఇప్పుడు తమిళనాడు స్టైల్ అన్నాను కదా, వాళ్ళు అయితే ఉల్లిపాయలు ఇప్పుడు నేను ఎన్ని టమాటాలు, ఒక 4 టమాటాలు వేసాను కాబట్టి 4 ఉల్లిపాయలు వేస్తారు వాళ్ళు. అలాగే ఒక 4 పచ్చిమిర్చి వేస్తారు. నేనైతే ఉల్లిపాయలు స్కిప్ చేసాను. ఉల్లిపాయలు మా పిల్లలకి ఇష్టం ఉండదు. టేస్ట్ వైజ్గా అంతా చూడడానికి అది అంతా అలాగే ఉంటుంది, కానీ ఉల్లిపాయలు ఒక్కటే స్కిప్ చేశాను. మిగతా అన్నీ అయితే అవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే కలిసినాయి ఇందులోనే. బాస్మతి రైస్ అయితే ఒక 2 కప్పులు కడిగేసి పెట్టాను మా అమ్మాయికి వామ్ రైస్ చేయడానికి. పక్కనైతే రైస్ అవుతుంది. ఇంకా ఆ రైస్ ఉడికిపోతే ఆ రైస్ వార్చేసి ఈ రైస్ అటువైపు పెట్టేస్తాను. రైస్ వార్చేసాను. వార్చేసి ఇప్పుడు ఈ అన్నం అయితే అటువైపు మార్చేసుకుని ఇక్కడైతే పప్పు తాలింపు పెట్టేస్తాను. ఇడ్లీ పెట్టాలి. ఇంకా పప్పు తాలింపు పెట్టేసాక ఇడ్లీ పెడతాను. నిన్న గ్యాస్ వచ్చింది, ఎప్పుడు 5కి వచ్చింది నిన్న. ఇంకా అయితే నిన్న అయితే ఏ పనులు అవ్వలేదు. ఇంకా సండే ఉన్నాయి కాబట్టి ఇంకా మా హస్బెండ్ ఏమో నిన్న మధ్యాహ్నం చపాతీ తీసుకొచ్చారు, ఇంకా అది తినేసాను నేను. ఇంకా మా హస్బెండ్ అయితే నైట్ది కూర, రొయ్యలు, బంగాళదుంప కూర అవన్నీ ఉన్నాయి కదా, అవి అయితే మా హస్బెండ్ తిన్నారు. ఇంకా గ్యాస్ లేదు, పిల్లలు అయితే బయట తినేసారు అన్నమాట. ఇంకైతే రైస్ అటువైపు మార్చేసాను. శనగలు అయితే విజిల్స్ వేసేసి పప్పు అయిపోయింది. ఇంకా పప్పు తాలింపు పెట్టేస్తాను. ఇందులోకి కొంచెం ఎండుమిరపకాయలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసి ఈ పప్పు అయితే తాలింపు పెట్టేస్తాను. మా వాడికి తాలింపులోని నెయ్యి వేస్తే ఇష్టము. ఇంకైతే పప్పు కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యి వేసి అయితే పప్పు తాలింపు పెట్టేస్తున్నాను. పప్పు తాలింపు పెట్టేసి ఆ తర్వాత ఇడ్లీ పెడతాను. ఇడ్లీ నైట్ పెట్టాను. మా అమ్మ అయితే ఇడ్లీ వద్దు, ఒకసారి గట్టిగా ఒకసారి ఎలా వస్తుందో నాకు వద్దు అని చెప్పేసింది. కానీ నేను దానికి చెప్పకుండా ఇడ్లీ అయితే నేను ప్రిపేర్ చేశాను అనమాట. ఎందుకంటే ఈ చట్నీ వేసి వేడివేడిగా పెడదాము, నచ్చుతుంది తింటారులే అన్నట్టుగా ఇంకా చెప్పకుండానే నేను చేసాను. ఇంకైతే పప్పు తాలింపు అయితే అయిపోయింది. ఇంకా తాలింపు వేసేసి పక్కన పెట్టేసుకుంటాను పప్పు. ఇంకా మా అబ్బాయి బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చలగలు విజిల్ చేసేస్తే ఇంక టిఫిన్ వండేస్తే అయిపోయినట్టే. పక్క రైస్ అయితే అవుతుంది, ఇంకో పక్కన ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇడ్లీ పెట్టి చట్నీ చెయ్యాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇడ్లీ పెట్టేస్తున్నాను. పప్పు పని అయితే అయిపోయింది. దాంట్లో ఉప్పు అన్నీ సరిపోని కరెక్ట్గా. ఇంకా ఇడ్లీ కూడా ఒక 3 ప్లేట్లు పెట్టాను. ఎందుకంటే వాళ్ళు తిని వెళ్ళి అన్నీ నేను సర్దుకున్నాడికి చల్లారిపోతుంది, నాకు తినబుద్ధి వేయట్లేదు, తినకుండా అలా ఉండిపోతున్నాను, నీరసం వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఒక 3 ప్లేట్లు పెట్టాను. వాళ్ళు వెళ్ళాక అప్పుడు నేను ఇంకో ప్లేటు పెట్టుకుని వేడివేడిగా తినొచ్చు అని చెప్పేసి వాళ్ళిద్దరి మట్టుకి 3 ప్లేట్లు పెట్టాను అనమాట. అయితే ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే పచ్చడికి తాలింపు రెడీ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే 4 టమాటాలు, 4 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరకాయలు తీసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు మా పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి ఇంకా ఉల్లిపాయలు స్కిప్ చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇంకా వామన్నం తాలింపు పెట్టేస్తే వామన్నం చల్లారుతుంది కదా, లంచ్ బాక్స్లో పెట్టాలి కదా, ఆ తర్వాత చట్నీ చేద్దామని చెప్పేసి ఇంకా కడాయి అయితే పెట్టుకున్నాను, ఐరన్ కడాయి. ఈ ఐరన్ కడాయి యూస్ చేయడానికి బాగుంది, కానీ ఇది ఎలా అంటే పని అంతా అయిపోయాక మనం కడిగేసి దానికి మళ్ళీ నూనె రాసి పక్కన పెట్టుకోవాలి, లేదంటే అలాగ చుట్టూరు అలా పట్టేస్తుంది. అది ఐరన్ కాదు, నీట్గానే ఉన్నది, కానీ కలర్ అలా ఉందన్నమాట. నేను ఎప్పటికప్పుడు ఆయిల్ పెట్టి తుడిచేసి క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. మళ్ళీ వండి ముందు కూడా మళ్ళీ నేను మనం ఆయిల్ పెట్టేసి అలా ఉంచేస్తాం కాబట్టి డస్ట్ పట్టద్ది కదా, మళ్ళీ వండే ముందు కూడా నేను ఒకసారి శుభ్రంగా కడిగేసి అప్పుడు వాడుతున్నాను అనమాట ఈ ఐరన్ది. ఈ ఐరన్ దాంట్లో తాలింపు పెడితే బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఫస్ట్ అయితే జీడిపప్పు అయితే పక్కన పెట్టుకున్నాను. జీడిపప్పు శుభ్రంగా వేపేసి ఒక బౌల్లో తీసేసాను. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిరగాయలు, కొంచెం ఆవాలు అయితే వేపాను. తర్వాత ఇవి కొంచెం వేగాక వామ్ అయితే వేసాను. ఇంకా వామ్ అయితే వేసాను. అంటే జీలకర్ర ఆవాలు కన్నా క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట వామ్ రైస్లోని. ఇవి కూడా కొంచెం చిటపటమన్నాక ఆ జీడిపప్పు కూడా ఇందులో వేసేసి అవి కొంచెం బాగా వేగాక ఆ తర్వాత అయితే ఆ రైస్ అయితే వేసేసుకుంటాను. రైస్ అయితే అయిపోయింది. ఇంకా రైస్ అయితే ఇందులో వేసేసి ఒకసారి అటు ఇటు కలిపేసి మనం సరిపడినంత సాల్ట్ వేసేసుకుంటే వామ్ రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. అయితే ఇంకా ఈ వాము ఇవన్నీ బాగా అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో అయితే ఈ రైస్ అయితే వేసేస్తున్నాను. రైస్ వేసేసి బాగా కలిపేసి ఉప్పు అయితే సరిపడినంత ఉప్పు అయితే వేసేస్తాను ఇందులోని. వేసేసి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటాను. పక్కన పెట్టేసుకుని ఇంకా తర్వాత అయితే చట్నీకి అన్నీ రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ముందు ఈ ఇడ్లీ అన్నం అన్నీ కలిపేసి పెట్టుకుంటే బాక్సులు పెట్టడానికి చల్లారుతుంది కదా, అందుకని చెప్పేసి ముందైతే ఇంకా వామ్ రైస్ అయితే తాలింపు పెట్టేసాను అనమాట. తర్వాత అయితే పచ్చడికి రెడీ చేసుకుంటున్నాను. ఇందులో చెప్పాను కదా, మనం ఆప్షనల్ ఉల్లిపాయలు వేసుకుంటారు వాళ్ళైతే. మా పిల్లలు ఉల్లిపాయ తినరు కాబట్టి ఉల్లిపాయ అయితే వేయలేదు, మిగతా అన్నీ అయితే వేసాను. టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసి బాగా మగ్గించేయాలన్నమాట. టమాటాలు పచ్చిమిర్చి బాగా మగ్గిపోవాలి. బాగా మగ్గిపోయాక ఆ తర్వాత ఇందులోని కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది వేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి లేకపోతే మన దగ్గర కొబ్బరి పొడి ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, డ్రైది కోకోనట్ పౌడర్ అది వేసుకోవాలన్నమాట. ఇంకా అది వేసుకుని మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసేసుకుని ఆ తర్వాత అయితే మళ్ళీ ఎండుమిరపకాయ, ఆవాలు, ఇంగువ వేసి తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఈ తాలింపు వల్ల ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. తాలింపు లేకుండా కూడా తింటారు చాలామంది, కానీ తాలింపు వేసుకోవడం వల్ల ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇంగువ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా వేయాలి. ఇంకా నేనైతే ఈ వెండి కొబ్బరి పౌడర్, ఎండు కొబ్బరి పొడి నా దగ్గర అయితే ఉంది, పచ్చి కొబ్బరి లేదు. ఇంకా అదైతే వేసేసాను అనమాట. ఇది కొంచెం, ఇది కూడా ఈ పౌడర్ వేసాక కూడా కొంతసేపు ఈ టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం బాగా మగ్గించాలి. ఇవి కొంచెం బాగా మగ్గాక ఆ తర్వాత మిక్సీ చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ వేసాక కూడా ఒక 5 మినిట్స్ అలాగా మగ్గబెట్టాలి. టమాటాలు, పచ్చిమిర్చి, కొబ్బరి పొడి ఇవన్నీ వేసి బాగా మగ్గించాలి. బాగా మగ్గించాక ఆ తర్వాత ఒక ప్లేట్లో తీసేసి చల్లారబెట్టేసుకుంటాను. చల్లారబెట్టేసుకుని ఇందులోనే తాలింపు వేసేస్తాను అనమాట. ఇదైతే ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. ఇడ్లీ అయితే అయిపోతుంది. ఇంకా అదైతే ఫుడ్ అయితే చల్లారింది అనమాట. వామ్ రైస్ బాక్సులు పెట్టాలి. ఈరోజైతే వీడియో అన్నీ కరెక్ట్గా అన్నీ తీసుకున్నాను, అన్నీ పిల్లలకి పెట్టాను. షార్ట్ అప్లోడ్ చేద్దామంటే షార్ట్ వీడియో తీసుకోలేదు, కంగారు కంగారు అయిపోయింది. బాక్సులు పెట్టేసి మూతలు పెట్టేసి వాళ్ళకి ఇచ్చేసాను. ఇచ్చేసాక గుర్తొచ్చింది, ఏంటి నేను షార్ట్లు తీసుకోలేదు. షార్ట్ వీడియో పెడతాను కదా ఫస్ట్, షార్ట్ వీడియో పెట్టి ఇది నెమ్మదిగా ఎడిటింగ్ చేసుకుని ఈ వీడియో మధ్యాహ్నం వరకు అప్లోడ్ చేస్తాను. ఇంక ఈరోజు షార్ట్ పెట్టడానికి షార్ట్ క్లిప్స్ తీసుకోలేదు అనమాట. వండడం, బాక్సులు పెట్టేయడం, ఇచ్చేయడం అలాగే అయ్యింది, కానీ షార్ట్ వీడియో తీసుకోలేదు. ఇంకందుకే షార్ట్ మీకు రాలేదు. ఇంకైతే పచ్చడి అయితే తీసేసాను, అది చల్లారుతుంది. అదైతే ఫ్యాన్ దగ్గర పెడతాను. ఇందులో అయితే ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాను. కొద్దిగా నూనె వేసాను. తర్వాత ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఆవాలు, కొంచెం ఇంగువ అయితే వేసుకొని తాలింపు వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే దీనికి టేస్ట్ తాలింపులోనే వస్తుంది. ఆ ఇంగువ, ఆవాలు ఆ ఫ్లేవర్లోనే వస్తుంది టేస్ట్ అయితే మంచిగా. మనం మిక్సీ చేసింది ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ తాలింపు ఒక ఎత్తు. ఇంగువ వేయడం ఇంకా ఆ టేస్ట్ బాగుంటుంది. చాలామంది చాలా ఎక్కువ ఎక్కువ ఇంగువ వేస్తారు తాలింపుల్లో. ఆ టేస్ట్ ఆ ఇంగువ వల్ల వస్తుంది. మనం ఏంటంటే ఇంగువ తింటే పళ్ళు ఊడిపోతాయని చాలామంది ఇంగువ ఎక్కువ వాడరు. ఇంగువ చాలా మంచిది. మన కడుపులో ఏమన్నా ఉన్నా కూడా ఆ ఇంగువ వల్ల ఇదవుతుందంట, స్టమక్ క్లీన్ అవుతుంది అని అంటారు. ఇంగువ చాలా మంచిది. అయితే ఇంకా తాలింపు అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా తాలింపు వేసేసి ఇంక ఇంగు వేసేసి కట్టేసాను. ఇంక మిక్సీ అయితే చేసేసాను అనమాట పచ్చడి. ఇంకా బౌల్లోకి తీసేసుకొని తాలింపు అయితే వేసేస్తాను. ఈరోజు అయితే ఇది ఇడ్లీ ఇది నేను గట్టిగా చేశాను కదా, గట్టిగా చేయడం వల్ల ఇది చట్నీలాగా మనం యూస్ చేస్తున్నాం. దీన్ని కొంచెం పలచగా చేసి దీంట్లో కొంచెం పలచగా చేసి అది అలా మరుగుతూ ఉన్నప్పుడు మనం కొంచెం శనగపిండి, ఒక స్పూన్ శనగపిండి వాటర్లో కలిపి వేసుకుంటే అది సాంబార్లా ఉంటుంది అన్నమాట. అది నేను వేరే తర్వాత నేను చూపిస్తాను. ఇదైతే చట్నీ స్టైలు, దీన్నే మనం సాంబార్లా చేసుకోవచ్చు. ఇంక ఉప్పు అయితే సరిపోలేదు, కొద్దిగా ఉప్పు అయితే వేసేసి ఇంకా బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా మా పాప అయితే వచ్చేసింది. వద్దు నాకు 2 ఇడ్లీ చాలు అంటుంది. ఇడ్లీ తిని చూడు, చట్నీ ఎలా ఉన్నదో తిని చూడు, నచ్చితే ఇంకో 2 తింది కానీ అన్నాను. నచ్చింది కానీ ఇంకా తినలేదు తను, 2 ఇడ్లీయే తిన్నది. ఇంకా బూస్ట్ కలిపిచ్చేయమన్నది, ఇంకా బూస్ట్ కలిపేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా 2 అంటే 2 తిన్నది. ఇంకా మా అబ్బాయికి అయితే ఇంకో 2 వేసుకో అమ్మ అంటే వద్దు నాకు 2 చాలు అంటుంది. ఇంకా పాలు కూడా వద్దంటదేమో కానీ ఇంకా గబగబా పాలు అయితే కాసేసి పాలు అయితే ఇచ్చేసాను, బూస్ట్ కలిపి ఇచ్చేసాను. ఇంకా మా వాడైతే ఇప్పుడు రెడీ అవుతున్నాడు రావడానికి. నేనైతే బాక్సులు పెడుతున్నాను అనమాట. ఇంకా కెమెరా మా అమ్మాయి వైపు ఉంచాను, ఎందుకంటే ఇవే అది నాకు ఐడియా లేదు, లేకపోతే నేను షార్ట్ తీసుకుంటాను కదా. ఇంక ఈ లోపల మా అబ్బాయి కూడా వచ్చేస్తున్నాడు. ఇంకా మా అబ్బాయికి కూడా పెట్టేస్తున్నాను అనమాట. వాడికి ఒక 4 ఇడ్లీ పెట్టాను, వాడు కూడా టేస్ట్ చూసి నచ్చితే ఆ తర్వాత ఇంకో 2 ఇడ్లీ ఇంకో 2 ఇడ్లీ అని ఇడ్లీ తినేసాడు. లాస్ట్ తినేసాక వెళ్ళిపోయే ముందు చెప్తున్నాడు, చట్నీ చాలా బాగుందమ్మా, ముందు చెప్తే నువ్వు కటింగ్ ఇచ్చేస్తావు అందుకే చెప్పలేదు అంటున్నాడు. అలా ఉంటుంది. Okay friends, bye, see next video. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Bye bye.